బేతంచర్ల మండల సహకార సంఘం సొసైటీ చైర్మన్గా ఉన్నం చంద్రశేఖర్ను ప్రభుత్వం ఎంపిక చేసింది. బుధవారం ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి అధ్యక్షతన ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా పట్టణ పురవీధుల గుండా భారీ ర్యాలీతో సహకార సంఘం కార్యాలయానికి చేరుకున్నారు. మండల సహకార సంఘం సొసైటీ చైర్మన్గా ఉన్నం చంద్రశేఖర్ను బోర్డు డైరెక్టర్లుగా రాధాకృష్ణ, హనుమంత్ రెడ్డిని ప్రభుత్వం నియమించింది. ఈ పదవులు దక్కడం పట్ల చైర్మన్ ఉన్నం చంద్రశేఖర్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి, పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా బోర్డు డైరెక్టర్స్ రాధాకృష్ణ, హనుమంత్ రెడ్డి ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. రైతుల సంక్షేమం కోసం కలిసికట్టుగా పనిచేస్తామని వారు తెలిపారు. అనంతరం చైర్మన్గా ఉన్నం చంద్రశేఖర్, బోర్డు డైరెక్టర్లుగా రాధాకృష్ణ, హనుమంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. రైతులకు, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి నూతన చైర్మన్, డైరెక్టర్లకు సూచించారు.
బేతంచెర్ల ప్రాథమిక వ్యవసాయ సంఘ ప- సంఘం లిమిటెడ్ పి నెంబర్ ఏడు వందల ఒకటి పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదో తేదీన బేతంచెర్ల ప్రాథమిక వ్యవసాయ సంఘ కార్యాలయ ఆవరణలో సమావేశం ఈ క్రింది ఉత్తర్వులను అమలు పరిస్థితి గురించి. విషయం సహకార సంఘంలో వారి ఉత్తర్వుల ప్రొసీడింగ్ డేట్ ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు A P government R T number five four three D T eight seven twenty five ప్రకారం ఈ క్రింద తెలిపిన సహకార సంఘం లిమిటెడ్ కమిటీగా ఈ దినమున అనగా బాధ్యతలు స్వీకరించబడినది. చైర్పర్సన్గా యు చంద్రశేఖర్, డైరెక్టర్గా ఏ రాధాకృష్ణ, you Hanumantha Reddy director. ఈ ముగ్గురిని సొసైటీ సంఘం తరపున ఎన్నుకోవడం పడేది. దీ- దీనికి కానీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ప్రతి ఒక్కరికి సహకారం అందించి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.
అన్న, మీరు సైడ్ రండి అన్న సార్.
ఎన్నుకున్నందుకు తెలుగుదేశం పార్టీకి అందరికీ కృతజ్ఞతలు. మా ఎమ్మెల్యే గారు నాకు నవీన దయించి ఈ పదవి ఇచ్చినందుకు చాలా సంతోషకరంగా ఉన్నది.
నూతన చైర్మన్ ఉన్నం చంద్రశేఖర్కు బోర్డు డైరెక్టర్లు ఏ రాధాకృష్ణ, హనుమంత్ రెడ్డికి పలువురు పూలమాల వేసి శాలువతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు.
మండల సొసైటీ దానికి మండల ప్రాథమిక సహకార పరపతి దానికి మెంబరుగా చైర్మన్గా సుధాకర్ అన్న గారిని, డైరెక్టర్గా శేఖర్ అన్న గారిని, రాధాకృష్ణ గారిని, హనుమంత్ రెడ్డి గారిని, పెద్దలు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. కావున అందరికీ ధన్యవాదాలు.
ఒకసారి కూర్చోండి అందరు.
బయట
ఓకే సార్.
ఫోటో బయట.
ఫోటో తీసే.
తమ్ముడు మళ్ళీ మామ చేయబట్టుకో మామ. లోపల పెట్టుకున్నాడు. లోపలికి రా. ఆ, లోపలికి రా. ఆ.
ఈరోజు కోఆపరేటివ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మా సోదరుడు శేఖర్కు ప్లస్ రాధాకృష్ణకు, మన హనుమంతరెడ్డి గారికి, ఇద్దరు డైరెక్టర్లకు, చైర్మన్ గారికి హృదయపూర్వక నమస్కారాలు.
అదే
ఈ ఈ ఈ విషయంలో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారి చొరవతో పూర్తి సహాయ సహకారాలు అందించేందుకు వారికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన మా సోదరులకు ధన్యవాదాలు.
ఈరోజు ఉన్నం చంద్రశేఖర్ గారికి సొసైటీ బ్యాంకు ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మా ధన్యవాదాలు. తెలుగుదేశం పార్టీ కష్టపడి పనిచేసినందుకు ఈరోజు ఆయనకి పదవి అనేది లబ్ధం దొరికింది. కాబట్టి ఎందుకు దొరికిందంటే పార్టీ కోసము గెలుపు కోసం కష్టపడి టీడీపీ అనేది గెలిపించుకునేందుకు ఆయనకి పదవి పెద్ద ఆయన గుర్తు పెట్టుకుని సూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ సహకారం అందించేందుకు ఆయన పెద్ద ఆయనకు సుజాతమ్మకు ఇద్దరికి నా ధన్యవాదాలు. అలాగే అదే కాకుండా కూడా తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడతారో వారికి ఏదో పదవిలో బాధ్యతను ఏదో పని చేసేది కాదు, గుర్తింపు ఉండేది పెడతారని పార్టీ తరఫున పైన నాయకులకు అభిమానులకు అందరూ కూడా మరి మరి తెలియజేసుకుంటున్నాను. ఆయన రైతు కుటుంబంలో పుట్టినాడు, రైతులు ఉన్నాడు.
ఎల్లప్పుడూ.
ఇప్పుడు ఈ రోజు కూడా నీళ్లు కట్టడానికి కూడా అవకాశం ఉంటే ఇప్పుడు పోయొచ్చేవాడే, కాకపోతే మీటింగ్ పోవాలంటే కూడా నీళ్లు కట్టి వచ్చేవాడు. ఆ రైతుల గురించి ఆయనకు అన్ని అందరికీ తెలుసు కాబట్టి ఆ పదవి బేకే పెద్ద ఆయన ఆయన గొప్ప చెప్పాడు.
మా సహోదరుడు ఉన్నం చంద్రశేఖర్ కోఆపరేటివ్ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు మా ఎమ్మెల్యే గారికి ఫస్ట్ ధన్యవాదాలు. అట్నే మా శేఖరు ఈ పార్టీ అప్పగించేందుకు పార్టీని కాపాడి రైతులకు కూడా న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను.
Thank
ఇంకా దిగినోళ్ళు వాడిని అడ్డాను మీకు
అడ్డం ఆడ అడ్డమేనా?
బిడ్డలు ముందర మీరు కొట్టాల రైతు బిడ్డలు.
పోతుంటే చాలా వరకు మీరంటే ఎవడో దిగదోడ ఎవడో మా పొల్లు దిగలేకపోతామయ్యా, మా కొడుకు వచ్చినాడు.
Thank you. అల్లుడు అయినా
కొద్దిసేపు నిలబడండి రెండు నిమిషాలు.
Thank you thank you thank you మీ సహకారం ఉండాలని.
మనం దిగుదాం రేపు
దిగుదాం దిగుదాం,
ఆడ అయిపోయినాక మనం
మనం నిదానంగా దిగుదాం. ఏమంట కదా మనమ్మ యాడికి పోతాడు?
ఉన్నారు ఉన్నాలేగా.
ఇప్పుడు ఇప్పుడు నిలబడమా.
వద్దులే అవి అన్నట్టు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు మమ్మ. ఆడికి తీసుకు.
Thank you sir. Thank you.